ఈ నెల ఇరవై ఏడవ తారీఖున పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో Congress party, C P I, C P M, B J S పార్టీల మద్దతుతో పోటీ చేస్తున్న తీన్మార్ మల్లన్న గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా పట్టభద్రులందరినీ కోరుతున్నాం. తీన్మార్ మల్లన్న గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆయన ఎప్పుడు కూడా ప్రశ్నించే గుణం ఉన్న వ్యక్తి, ఎప్పుడు సమస్యల మీద ఆందోళన చేసే వ్యక్తి. అలాంటి వ్యక్తి శాసన మండలిలో ఉంటే ఒక్క విద్యావంతులే కాకుండా ప్రజా సమస్యలన్నీ కూడా నెరవేరుతాయి. ఆయనకు అండగా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉన్నది. ఆయనకు సంపూర్ణ మద్దతు తెలియజేయవలసిందిగా, అలాగే ఆయన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పట్టభద్రులందరినీ కూడా కోరుకుంటున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వీడియో ఆన్ చేసి.
కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మల్లన్న కోటేయాలి. రెండో నెంబర్ మీద ఒకటో నెంబర్.
ఓకే.